మిత్రులారా, వార్తలు వాస్తవాలు close encounter with A S R program లో బిత్తిరోని ఎపిసోడ్ గురించి చెప్పే ప్రయత్నం చేస్తా. నిన్న సాయంత్రం నుంచి ఇప్పటిదాకా బిత్తిరోడు మొత్తం ట్రెండింగ్ లోకి వచ్చిండు. అన్ని ఛానళ్ళు టెలికాస్ట్ చేసినాయి. కొన్ని యూట్యూబ్ ఛానళ్ళు అయితే ఇక మామూలుగా ఆడుకోలేదనుకో. మనం కూడా కాల్ చేసినాం. ఏమైంది రవణ అంటే, రవణ ఒకటే మాట అన్నాడు, పొరపాటు జరిగింది, ధర్మం తప్పినా మళ్ళీ ఎప్పుడు తప్పను, భవిష్యత్తులో ఇలాంటి కార్యక్రమానికి తెరలేపను, తెలియకుండా మంచి మెసేజ్ ఇస్తున్నా అన్న సందర్భంలో అనుకోకుండా జరిగింది, క్షమించన్నా అన్నాడు. అట్లాగే క్షమించి అని వీడియో పెట్టిండు, వీడియోని డిలీట్ చేసిండు. నిజంగా ఇటు రవణ్ అని అలాగే చేసిన తప్పును గుర్తించిన వానరసేనను కూడా గౌరవిస్తున్నా. కానీ కొంతమంది కామెంట్లు పెట్టిర్రు, వాళ్ళకి చెప్తున్నా, హిందూ ధర్మ పరిరక్షణలో భాగమైన ప్రతి ఒక్కరూ నాకు బంధువే, ఆత్మ బంధువే. వాళ్ళందరికీ పేరు పేరున పాదాభివందనాలు. కానీ ఒక మాట చెప్పినా, ఒక ఫోన్ చేసినా తన తప్పును అర్థం చేసుకునే ఒక్క బిత్తి సతి దగ్గరనే మీ మగతనమా? అనునిత్యం హిందూ ధర్మం మీద కులం కంచె అడ్డేసుకొని, మేధావి ముసిగేసుకొని తప్పుడు రాతలు వెకిలి మాటలు చేస్తూ హిందూ ధర్మం మీద దాడి చేస్తూ హిందూ బాంధవుల మనసులు గాయాలు చేస్తున్నటువంటి కంచ ఐలయ్య నుంచి బైరి నరేష్ దాకా ఇలాగే బిహేవ్ చేయగలరని కోరుకుంటున్నా. ఇలాగే కాదు, ఇంకా చాలా చేయాలి. హిందూ ధర్మం మీద ఐదు వందల ఏళ్ల కిందనే, ఇప్పుడంటే ఈ వీడియోలు చేసిర్రు, ఆ వీడియోలు మనకు సాక్ష్యం ఉన్నాయి. కానీ ఎందుకంటే వీడియోలు లేవు కదా, రాతలు ఉండే. రామాయణాన్ని వక్రీకరించి, మహాభారతాన్ని వక్రీకరించి రాసిన రాతల్ని మనం క్వశ్చన్ చేయలేమా అని అడుగుతున్నా. మీకు తెలుసు తెలియదో, లవకుశ అనే సినిమా ఉంటది, సాకలి తిప్పడు. సాకలి తిప్పడు సీతమ్మ వారిని ఏదో అన్నాడని రామయ్య రాముల వారు సీతమ్మను వదిలేసిండని చెప్పేసి సాకలి సాకలను మా మా మాకు బట్టలు ఎండే పిండేటామెను నేను అత్తమ్మ అనేటోన్ని, మాకు అట్లా బంధుత్వం ఉండే మంచిగా, వాళ్ళని హిందూ ధర్మానికి సీతమ్మకి రామయ్యకు ద్రోహం చేసిరని ఆ కులాన్ని కొద్ది రోజులు వెలేసిర్రు, తక్కువ చూసిర్రు. మరి నిజంగా నిజంగా రామాయణంలో నిజంగా రామాయణంలో వాల్మీకి మహర్షి రాసినటువంటి ఒరిజినల్ రామాయణంలో సాకలి తిప్పడనే క్యారెక్టర్ లేదు. రేలంగి క్యారెక్టర్ చేసి ఈ క్యారెక్టర్ వేయడం వల్ల ఎన్నో కుటుంబాలు హిందూ ధర్మానికి ఏదో అన్యాయం చేసినామనే బాధలో మునిగినాయి. గక్కంచి స్టార్ట్ చేయాలి, చేయాలన్నా వద్దా?
ఇప్పటి వరకు తొంభై శాతం సినిమాలలో వక్రీకరించిన కథలను మాత్రమే పెట్టుకొని సినిమాలు తీశారు. వాటి గురించి కూడా మాట్లాడాలి కదా. అనునిత్యం హిందుత్వాన్ని తిడితేనే మేము గొప్పలము, మే మేధావులము అని చెప్పేసి కొంతమంది మాట్లాడుతారు. వాళ్ళ మీద కూడా ఇట్లా విధంగానే మాట్లాడాలి కదా. కొన్ని అయితే ముఖ్యంగా కొన్ని ఇక వాళ్ళ పేర్లు చెప్పలేను, కానీ వాళ్ళ మతం మార్చడం కోసం అనునిత్యం రాముణ్ణి, సీతమ్మను, హనుమంతుణ్ణి కామెంట్ చేసి అనునిత్యం మీరు పోతే తెలుస్తుంది వాళ్ళ మతం మీటింగ్లలో పోతే హిందూ ధర్మాన్ని విమర్శించే వాళ్ళపైన కూడా ఇలాగే మీ పోరాటాన్ని కొనసాగించాలి అని కోరుకుంటున్నా.